అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సవాల్ చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి మీద మా హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా, మీ హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందా, మా హయాంలో విధ్వంసం జరిగిందా, మీ హయాంలో విధ్వంసం జరిగిందా, దీని మీద ఓపెన్గా చర్చిద్దాము, బహిరంగ చర్చకు నేను సిద్ధం, ఎప్పుడైనా ఎక్కడైనా ఏ టైంలో అయినా సరే మీరు నేను మాట్లాడదాం, చర్చకు రండి, బహిరంగ చర్చకు అని చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించారు. బహుశా సాధారణంగా ఒక ఎమ్మెల్యే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు ఇలా చర్చించుకుంటారు, ఇలా సవాల్ చేసుకుంటారు, నేను వస్తాను నువ్వురా, నేను అక్కడ ప్రమాణం చేస్తాను నువ్వు ఎక్కడ చెయ్యు అని. లేదా జిల్లా స్థాయి నాయకులు మంత్రులు అలా అలా చేసుకుంటారు, నా హయాంలో ఎక్కువ కట్టామా నీ హయాంలో ఎక్కువ కట్టామా అని చేసుకుంటారు. కానీ ఒక సీఎంగా చేసిన వ్యక్తి ప్రస్తుతం సీఎంగా చేస్తున్న వ్యక్తికి ఎవరి హయాంలో ఎక్కువ అభివృద్ధి జరిగిందో మాట్లాడదాం రా అని పిలిచారు, చర్చకు పిలిచారు. ఇది నిజంగా చర్చ జరుగుద్దా? జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే టైప్ కాదు, రారుగాక రారు, రానే రారు. ఎందుకు రారు? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అలా చర్చించగలే క్యా చర్చించగలిగే క్యాపబిలిటీ ఉంటే Y S R Congress party, my dear వైఎస్ఆర్సీపీఎన్స్, మీరు కూడా వినండి, జగన్మోహన్ రెడ్డి గారికి అలా అభివృద్ధి మీద చర్చించగలిగే క్యాపబిలిటీ ఉంటే ఆయన ప్రెస్ని ఎదుర్కొనే వాళ్ళు కదా, ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు కదా, మీడియాని ఎదుర్కొనే వాళ్ళు కదా. మన దేశంలో ప్రెస్ మీట్ పెట్టని, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టని ఏకైక సీఎం మన సీఎం గారే. For your kind information. మీరు అనొచ్చు, ఆ రాష్ట్రంలో మీడియా అంతా ఒక పక్షం అని అనొచ్చు. రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో కూడా మీడియా అంతా ఒక పక్షమే ఉంటుంది. మీడియా అంటేనే ప్రతిపక్షం. ఆ మీడియాను పిలిపించి, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు, ఒకప్పుడు అధ్యక్షుడిగా, అమెరికా అధ్యక్షుడిగా చేసినప్పుడు ఆయనకు ప్రపంచంలో అత్యున్నత మీడియా వ్యవస్థ కలిగిన సిఎన్ఎన్ నెట్వర్క్ ఆయనకు వ్యతిరేకం, ఆయన మీద ఎప్పుడూ వ్యతిరేక స్టోరీలు వేసేది. అయినా సరే ఆయన ప్రెస్ మీట్ పెట్టేవాడు, సిఎన్ఎన్ పిలిపించేవాడు, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పేవాడు. అలాగే తెలంగాణలో కూడా, దేశంలో కూడా సీఎంలు, పాలనాధిపతులు ఖచ్చితంగా మీడియా ప్రెస్ మీట్ పెట్టి ప్రతిపక్షానికి సంబంధించిన పత్రికలు ఉన్నా సరే వాళ్ళకి ఆన్సర్ చెప్తారు. వాళ్ళకి సరైన ఆన్సర్ ఇస్తేనే వాళ్ళు మళ్ళీ రాయకుండా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడులో ఒక వార్త వచ్చింది, పోలవరం ప్రాజెక్ట్ సరిగ్గా కట్టట్లేదు, సీఎం గారు రెస్పాండ్ అవ్వట్లేదని, ఆయన సమాధానం చెప్తాడు కదా ప్రెస్ మీట్ పెడితే. ఈనాడులో ఈ వరుసగా ఒక నాలుగైదు రోజులుగా వార్తలు వచ్చాయి, బీసీ వసతి గృహాలు పట్టించుకోవట్లేదు, బీసీలకు రాయితీలు ఇవ్వట్లేదు, అది ఇదని. దానికి సీఎం గారు ప్రెస్ మీట్ పెడితే చెప్పొచ్చు కదా. సో అంటే ఇక్కడ చంద్రబాబు గారు చర్చకు రావాలి అని పిలిచారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చర్చకు రారు, ఇటువంటి చర్చకు ఆయన రారు. ఆయన ప్రిపేర్ అవ్వడము, స్క్రిప్ట్ రెడీ చేసుకోవడము ఇవన్నీ ఉంటాయి. లేదు స్క్రిప్ట్ అక్కర్లేదు, ప్రిపేర్ అవ్వక్కర్లేదు, ఉన్నదన్నట్టు చెప్తారు, అప్పటికప్పుడు స్పాంటేనియస్గా చెప్పేస్తారు అని మాత్రం ఎవరు అనొద్దు. ఎందుకంటే అది మాత్రం జరగని పని. ఈవెన్ ఆయన సిద్ధం అనే మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు కూడా నేను అబ్జర్వ్ చేశా, పేపర్ ఖచ్చితంగా ఉంటుంది. సో అఫ్ కోర్స్ అందరికీ కూడా అలా పేపర్ ఉంటే ఉండొచ్చుగాక, లేకపోవచ్చుగాక. కానీ మన సీఎం గారు మాత్రం, ఆయన ప్రెస్ మీటే పెట్టని సీఎం గారు ఇటువంటి చర్చకు వస్తారా? రారు. పైగా చంద్రబాబు నాయుడు గారు సీనియర్, రాష్ట్రంలో ఆశాంతం తెలుసు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిస్థితులు తెలుసు, ఎక్కడ ఏం ప్రాజెక్ట్ ఉంది, ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి మొత్తం తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారికి అది తెలియకపోవచ్చు. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అంత పరిపాలనా దక్షత, అంత నాలెడ్జి ఉండకపోవచ్చు. కాబట్టి ఆయన చర్చకు, ఇటువంటి చర్చలకు పిలిచినా రారు. నా బాధ ఏంటంటే చంద్రబాబు గారితో చర్చలకు వెళ్ళక్కర్లా, కానీ ప్రెస్ని ఎదుర్కోవచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ఆ ఒక్కటే నా బాధ. మొన్న మొన్న సీఎం అయిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నాలుగో ఐదో ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు. కేసీఆర్ గారు ప్రతి పది రోజులకు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడు. నవీన్ పట్నాయక్ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, స్టాలిన్ గారు అందరూ ప్రెస్ మీట్లు పెడతారు, మన సీఎం గారు తప్ప. ప్రెస్ మీట్లు పెట్టాలి. పెట్టడం వలన ఏంటంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లకి ఈయన చెప్పే ఆన్సర్స్కి ఒక కమ్యూనికేషన్ వలన, ఆ డిస్కషన్ వలన, ఆ వితండ వాదం వలన ప్రజలకి సబ్జెక్ట్ వెళ్తుంది. అసెంబ్లీలో ఎలాగ మనం చర్చించుకోవట్లే, అసెంబ్లీ అంతా భజనలకే పొగట్టలకే సరిపోతుంది. అట్లీస్ట్ మీడియా ముఖంగా అయినా సరే కొంత డిస్కషన్ జరగాలి కదా, వాదోపవాదాలు జరగాలి కదా, వాదన జరగాలి కదా, సమస్యల మీద చర్చ జరగాలి కదా. అసెంబ్లీలో ఎలాగ జరగట్లేదు కదా. సో అందుకే నేను చెప్తున్నా. సో చంద్రబాబు గారు చర్చకు పిలిచినందుకు రావక్కర్లేదు, కానీ ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా కొన్ని చెప్తే చాలు. సో అది జరగదు, ఇది జరగదు. Thank you.